TDP అధినేత చంద్రబాబు గారు మరియు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే మరోసారి భేటీ అయిన విషయం తెలిసిందే. ఈ రెండు పార్టీల నాయకులు ఆంధ్రప్రదేశ్ వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కాబట్టి ముందు ముందు ఇంకా పలుమార్లు కలుస్తూనే ఉంటారు. కాబట్టి కేవలం వారి కలయిక అనేది పెద్ద చర్చనీయాంశం కాదు. ఆ భేటీలో వారు ఏం మాట్లాడుకున్నారు దానిపై రకరకాల ఊహాగానాలు సాగుతున్న విషయం తెలిసిందే. సీట్ల సర్దుబాటు గురించిన ప్రాథమిక చర్చలు జరిగాయని, ఐక్య పోరాటాలకు సంబంధించిన చర్చలు జరిగాయని రకరకాల ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే విశ్వసనీయంగా తెలుస్తున్న సమాచారాన్ని బట్టి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మధ్య ఏపీ ఎన్నికల్లో బీజేపీతో కలిసి వెళ్లాలా వద్దా అనే అంశం మీద కూడా ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీ కూడా ఇదే అంశంపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు కలిసి 2014లో తరహాలో పోటీకి దిగాలనేది పవన్ కళ్యాణ్ ఆలోచన. అయితే బీజేపీ అందుకు కలిసి వస్తుందనే గ్యారంటీ ఇప్పుడు దాకా తేలలేదు. ఆ పార్టీ నేతలు జనసేనతో పొత్తు ఉంటుందని అంటారే తప్ప janasena ఆల్రెడీ చంద్రబాబుతో చట్టపట్టాలు వేసుకుని వెళ్తుండగా తాము కూడా చంద్రబాబుకు జై కొడతాం అని అనడం లేదు. ఇకపోతే ఈ రాజకీయ చదరంగంలో పవన్ కళ్యాణ్ గారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారట. దాని ప్రకారం బీజేపీతో పొత్తు కోసం ఢిల్లీ వెళ్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. మూడు పార్టీలతో 2024లో వెళ్లాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. దీంతో వైసీపీ షాక్లో ఉందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు భాజపాతో కలిసి పోటీ చేయడం గురించి చంద్రబాబు కూడా కొన్ని భయాలున్నాయి. ముస్లింలలో ఎంతో కొంత తెలుగుదేశానికి ఓటు బ్యాంకు ఉంది. కీలకమైన ఎన్నికల్లో అది దూరమవుతుందని భయం వెంటాడుతుందట చంద్రబాబుకి.